హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు చోలే మసాలా కర్రీ చేస్తున్నా. ఇది ఎలా చేయాలనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా కూడా ఈజీగా అయిపోతుంది అనమాట త్వరగా. ఇవి ముందుగా 1 అవర్ లేదా 2 అవర్ అయితే ముందు నానబెట్టుకుంటే కుక్కర్లో వేస్తే తొందరగా ఉడికిపోతాయి అనమాట. నేనైతే ఒక 2 అవర్స్ ముందే నానబెట్టి పెట్టుకున్నా ఇవి. ఇది వాటర్తో సహా కుక్కర్లో అయితే వేస్తున్నాను అనమాట. దీంట్లో ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు అయితే వేసి కుక్కర్లో ఉడికించుకుంటున్నా. టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నా కదా, వీటితో పాటు ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అయితే ఒకటి మిక్సీ పట్టుకున్న, ఒక చిన్నదైతే దీంట్లో కట్ చేసి వేసుకుంటున్నా. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకా కలుపుకున్నాక ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఇది మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు అయితే ఉంచిన తర్వాత టమాటో ప్యూరీ ఉంది కదా, ఇది మిక్సీ పట్టుకుని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉడికించుకోవాలి ఆ పచ్చిదనం పోయేంత వరకు. ఇప్పుడు వచ్చేసి ఇంకా ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్, ఇంకా కారం ఇవన్నీ అయితే వేసుకుంటున్నా. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. టమాటా పేస్ట్ అనేది ఫ్రై అయిన తర్వాతే కారం ఇంకా మసాలాలు అయితే అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి చికెన్ మసాలా కొద్దిగా వేసుకున్న, చోలే మసాలా అయితే లేదని చెప్పి కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకొని కొంచెం ఆ కారం పచ్చిదనం పోయిన తర్వాత చోలే ఉంటాయి కదా, ఇవి వాటర్తో సహా అయితే వేసేసుకోవాలన్నమాట. మనం ఉడికించుకున్నప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఇంకా వాటర్తో సహా దీంట్లో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఈ మసాలా అంతా వీటికి పట్టాలి కాబట్టి కొంచెం అయితే వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఈ మసాలా అనేది పూర్తిగా వీటికి పట్టి మంచిగా ఉడికి ఉప్పు కారం మసాలా అంతా పట్టేస్తుంది కదా, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా దీనికోసం అయితే ఇంకా నేను దీనికి కాంబినేషన్ అయితే బగారా రైస్ చేశాను అనమాట. ఇప్పుడు బగారా రైస్ చేయడానికి ఇంకా కుక్కర్ తీసుకొని నేను సండే రోజు చర్చికి వెళ్తానని చెప్పి హడావిడిగా ఉంది కొంచెం. ఇంకా కుక్కర్ అయితే ఈజీగా తొందరగా చేసుకోవచ్చు అని కుక్కర్ పెట్టానమాట. ఇంకా దీంట్లో బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, నేను ఆయిల్ కాకుండా నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నా. ఈ ఆనియన్ పచ్చిమిర్చి అనేది కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది, పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా కొద్దిగా కరివేపాకు, పుదీనా ఇవి వేసుకొని ఇంకా కలుపుకోవాలి.
సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. కానీ నేను రైస్ అయితే 1 గ్లాస్ రైస్కి అయితే 1.5 అయితే వాటర్ తీసుకుంటున్నా. నేను 1.5 రైస్ తీసుకున్నా. ఇంకా దానికైతే తగినన్ని వాటర్ వేసుకొని ఇప్పుడు ఇది వచ్చేసి కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఇంకా ఏదైతే నార్మల్గా మూత పెట్టి ఆ వాటర్ అనేది బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడైతే బాస్మతి రైస్ అనేది ఇంకా యాడ్ చేసుకోవాలి. ముందే నానబెట్టి పెట్టుకున్న రైసు. సో ఇవంతే కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. అంటే పూర్తిగా అయితే ఇంకా విజిల్ పెట్టట్లేదు నేను. కొద్దిగా వేడైన తర్వాత ఒక లెమన్ అయితే హాఫ్ లెమన్ వచ్చేసి ఇంకా దీంట్లో పిండేసుకుంటున్నా. ఇది పిండడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, అన్నం కూడా పొడి పొడిగా మంచిగా వస్తుంది అన్నమాట. సో కొద్దిగా నేనైతే ఫుడ్ కలర్ వేసుకున్నా, పైనుంచి కొద్దిగా నెయ్యి, ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా పిల్లలకి ఇలా కలర్ఫుల్గా ఉంటే బాగుంటుందని చెప్పి నేను వేసుకున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.